Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
అగో అంబానను బోవవు శారదంబానికి మొక్కేదా అంబాదేవి నను బోవవు
అంబాదేవి నన్ను బ్రోవావు శారదంబానిగా మొక్కేదా.
తల్లి శారదంబర తల్లి చెయ్యెత్తి మోకేదా
శారదంబర తల్లి చెయ్యెత్తి మొక్కేదా.
నీకు నేను శరునంటి నీ వాడాననుకుంటి నీ వాడాననుకుంటి అంబానను బోవవు
శారదంబానిగా మొక్కేదా.
తల్లి మాకు నువ్వే దిక్కు మమ్మేలి రక్షించు
మాకు నువ్వే దిక్కు మమ్మేలి రక్షించు.
మాయంపూతయ చూడు మమ్మేలి నా తల్లి మమ్మేలి నా తల్లి అంబానను బోవవు
అంబాన బ్రోవావు శారదంబానిగా మొక్కేదా.
తల్లి కల్పావృక్షము ఓరా కన్నా తల్లివే నీవు
కలపారుక్షము ఓలా కన్నా తల్లివి నీవు.
కాపాడి రక్షించవమ్మా దేవి అంబానను బోవవు
శారదంబానిగా మొక్కేదా.
శారదంబర నీకు చెయ్యెత్తి మొక్కెదా వలదు మధ్యన నీకు వందనంబు చేసేదను.
ఆహా
తల్లివి నీవే తండ్రివి నీవే బతికి సతికి తోడన నీవే నిజమైన సగడు నీవే శారదా.
నీవే. ఆహా
బుడిగజంగాము బుర్ర కథ నడిచేటి కథ మరియమ్మ మలరడి కథ.
ఆ ఆ
ఇది 6వ భాగాల కథ. ఇప్పుడు ఒక 3వ భాగముల అన్నదమ్ముల ఒక విద్యం మల్లారెడ్డి వినగా సరిపోవటం.
ఆ ఆ ఏ
మరి నేను ఉండేది belluri గ్రామం, jainath మండల, జిల్లా ఆదిలాబాద్.
ఆ
నాతో పాటు వచ్చిన వాళ్ళు భూతం పాపయ్య, భూతం అంజయ్య. 3వ భాగం ప్రారంభమవుతున్నది.
ఆ ఏ
మరి జై బాబా వందనమయ్యా సుందర గణపతి నీకు నేను మొక్కెవాడాను తందానా
నీకు నేను మొక్కవాడాను తందానా.
నీకు నేను మొక్కెవాడను ఎక్కడున్నావు ఏకదర్శక పుట్టించినవగ పురాహారుడావు
బరబ్బరి తందానా
రాధరాసిన బ్రహ్మదేవుడావు
తందానా
హరి హరి తందాన తందన తందాన.
తందానా వరి వరి తందాన తందనాన తందానా.
మహారాజా పినతల్లిగా ఒక నాయన కొడుకులు చెప్పిన మాటలకు దాని కడుపులో వనగా ఒక మంట వండిపోయింది.
ఆ ఆ
ఏ కాలం కన్నా నేను సావక సల్లగా బతుకుతే సల్లల కూరి నేను ఒక ఎన్నలాదిస్తా అని చెప్పి నోటా బెల్లం పెట్టుకొని కడుపులో కత్తెరలు పెట్టుకొని పిల్లలకు ఇద్దరికి ఒక వన్నం పెట్టి పట్టుకొల్ల మంచం వేసుకొని పండుకున్నది.
ఆ చెప్పి పెట్టుకొని ఆ
ఆమె వెనగా పండుకున్న తర్వాత కొడుకు ఒక మల్లారెడ్డి తండ్రి చేతి కింద ఒక రాజ్యం ఏలుతున్నాడు.
ఏలుతున్నాడు.
తండ్రి మహేంద్ర మహారాజుడు ఒక పని చేస్తున్నాడు.
ఆహా
తండ్రి ఒక లేనాడు ఊరుకు పల్లెకు పోయినా కానీ కొడుకు వెనక తగుతు మీద నిలబడి తల్లికి పిల్లకు తగు నాయం చెప్పుకుంటా అగ రాజ ప్రపంచం ఏలుతున్నాడే రామ.
ఆ అవును.
కాపులు కరణాలు పట్టు బ్రాహ్మణులు వైద్యులు వాచారులందరూ ఏమంటారు? వయ్యా మహేంద్ర మహారాజా, నీ కొడుకు పెళ్ళి నువ్వు ఎయ్యారాదా, కొడుకు లగ్గము నువ్వు ఎయ్యారాదా, కొడుకు పెళ్ళి నువ్వు ఎయ్యారాదా.
ఆ కొడుకు పెళ్ళి నువ్వు ఎయ్యారా, కుమారుని లగ్గము ఎయ్యారా, కొడుకు పెళ్ళి నువ్వు ఎయ్యారా.
అయ్యో ఈడు వచ్చిన కన్నెవాడు జోడొచ్చిన పిల్లవాడే, ఈడు వచ్చిన కన్నెవాడు.
ఆ ఓ దైవానందన రామ రామ ఓ రామ రామ.
మహారాజా, పిల్లగాడు వెనక కోటు మీద మిసమొచ్చింది, నూటికి వస్తాదు అయిపోయిండు.
అవును. ఆ
25 సంవత్సరాలకు పిల్లగాడు అయిపోయిండు. కొడుకు పెళ్లి అయ్యవా అని చెప్పి మహేంద్ర మహారాజు తోడి అంటే ఆ రోజు కన్న తండ్రి బాగా చూసిన కొడుక, ఎంత చేసినా కానీ ఈడు ఉంటేనే జోడు ఉంటుంది.
ఆ ఆ ఆ
ఇక నీ తమ్ముళ్ళు ఒక ముగ్గురు ఉన్న తమ్ముడా, తర్వాత నువ్వు పెళ్లి చేసుకోరని చెప్పి కన్న తండ్రి అంటే కొడుకు బాగా ఆలోచన ఇచ్చాడు.
ఆ అంటే ఆ
అన్నా నాయన సరే నాకు పెళ్లి చేస్తావు, ఆడిబిడ్డలు ఉన్నారు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, పువ్వుల ఉన్నారు.
ఆ ఆ
ఈ పిల్లల నాయన వయసు వచ్చిన ఆ పిల్లల్ని ఇంటికాడ పెట్టుకొని నేను ఎట్లా పెళ్ళి వాడాలా, నాకు పెళ్ళి వద్దు వీగా నానా, నేను ఎట్లా పెళ్ళి వాడాలా.
అవును. ఓ దైవానందన రామ రామ ఓ రామ రామ.
నానా చెల్లెల పెళ్ళి చేసినాక నేను పెళ్ళి నేను వాడేదాను, చెల్లెల పెళ్ళి చేసినాక
ఇక నేను పెళ్ళాడేదాను రామ ఓ రామ రామ.
నాయన ఇద్దరు వెనక నా చెల్లెళ్ళు ఉండరు.
ఆ ఆ
నా చెల్లెళ్ళ పెళ్లి చేసిన తర్వాత ఘనంగా నేను పెళ్లి చేసుకుంటా నానా సరే కొడకా అని చెప్పి నా చెల్లెళ్లకు పెళ్లి అయ్యానని చెప్పి తూర్పు పడమట ఉత్తర నాలుగు దేశాల వెనక పత్రికలు వంచుతే అయ్యా అడిగిన కట్నమిస్తాము, కోరిన ఆశీర్వంతమిస్తాము.
ఆ ఆ ఆ ఆ
నా చెల్లెళ్ళు హిమలావతి కమలావతి ఉన్నారు, ఇద్దరు పెళ్లి చేస్తామని చెప్పి వియంగానే
అవును.
ఆ రోజు వెనక ఇక్కడ పట్టమున్నది ఒక పత్రిక ఏ దేశం వచ్చింది.
అవును
ఆ రోజు వెనక పత్రికలు పట్టుకొని తందానా రాజా వందానాను తందానాను,
అవును. తందానా తందానా రాజా వందనా
అయ్యో తందానా రాజా వందానాను తందానాను.
తందానా తందానా రాజా వందనాను తందానాను.
పత్రికలు పట్టుకొని నాయన యమలావతి కమలావతి దేవి విజయనగరమునకు వచ్చింది.
ఆ
ఒక పత్రికను ఉన్నాయన విజయనగరం వచ్చింది.
అవును.
అగ వజయుడు విజయుడు ఇద్దరిని కూడా పిల్లలంపు చేసుకొని ఆ చెల్లెల్ని కూర్చుని పెట్టుకొని అమ్మ 12 గుంజాల పందిరే సీరే అయ్యో రాబో రామ
ఆ చేసుకొని అవును. ఆ 12 గుంజాల పందిరేసిరి రామ రామ రామ.
12 గుంజాల పందిరేసిరే నిమ్మాలే కొట్టిరి నీడాలేసిరే సెల్తుపోని.
నీడాలే సిరి రామ రామ రామ.
అయ్యో దాముళ్ళు కొట్టిరి దల్లు వేటిరి.
ఏ రామ రామ రామ.
అయ్యో ఉచ్చాడ పల్లాదే ఉయ్యాల గాటియా కొబ్బార కొడుకాన గొల్లాడేసిరే.
రామ రామ రామ.
హల్ తాదేవా లగ్నములు తారాబాలములు.
రామ రామ రామ.
అయ్యో తాదేవా లగ్నాలే తారాబాలములు. హరి రామ రామన్నో శ్రీరామో రాము.
శ్రీరామ రామ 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 రామ.
అయ్యా కొబ్బార కొడుకాన గొల్లాడేసిరే.
రామ రామ రామ.
12 గుందాల పందిరి వేసి పందిర్ల కింద వలకుళ్ళు తల్లి వలకుళ్ళ మీద సిరిముగ్గులు వేసి సిరిముగ్గుల మీద సిరసాపలేసి సిరిసాపల మీద పోలు పీటలు, పోలు పీటల మీద ఒక బాలన నలుగురు.
ఏసి ఆహా
నాయన పెద్దవాడు ఒక వజేయుడు, చిన్నవాడు వెనక విజేయుడు.
విజయుడు.
విమలావతి కమలావతి దేవి తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం వంశాబలం విద్యాబలం బుద్ధిబలం పట్టు బ్రాహ్మణులు వైద్యులు ఆచార్యులందరూ కలిసి చెల్లెల పెళ్లి వెనక తీరుగు చేస్తున్నాడే అయ్యా.
ఆ ఆ మల్లారెడ్డి రాము.
చెల్లె కాళ్ళు మొక్కిండు, బావ కాళ్ళు మొక్కు, ఎనులు పూసాలు తోడవలు పాంజలు చిలకజరి గొలుసులు చిన్ని బూడీలు మోవంపు గాజులు ముద్దు టుంగరాలు
ఆహా
మెచ్చన్ని కాళ్ళకు మెరుగు బిల్ల చంద్ర బిల్ల బంగారు ఒక రేకుల బిల్ల నాయన సొమ్ము సొమ్ము ఒక చెల్లెళ్ళకు పెట్టిండు.
పెట్టాడు.
బావల్ని పిలుచుకొని ఓ బావయ్యా నా చెల్లెవనగా నీ ఇంటికి వస్తున్నది, పట్టంతు జోడలు పాగ చెల్లెలు నాయనా శంకు చక్రాలు చెవుల పోలు బిరడ ముల్తాలు భీమ గడియాలు.
ఆహా అవును. ఆహా
బావకు వనగ మొక్కిండు.
మొక్కాడు.
బావకు వనగ ఇల్లు వెటుక పెట్టి బావా బావా దయాలుంచూమా నేను వహియ్యేదా బాలిగానేలు.
ఆహా నువ్వు అయ్యేదా బాలిక నేడుమా.
తమ్ముళ్ళారా అక్కకాళ్ళు మొక్కర్రా అని చెప్పి తమ్ముల పిలుచుకొని మల్లారెడ్డి అయ్యో నా చెల్లెలు కాదానుకో బావగారు నీ చెల్లెలు మరి వాను కో కడపూలా దయ ఉంచు కళ్ళ దోబుగులుంచు
కడపూలాదయ ఉంచు కళ్ళ దోబులుంచు
ఆడాపాడని బాలం అవ్వ పువ్వనబోదు
ఆడపాడని బాల హవ భువన బోదు.
బావయ్యా బావా బావా దయలుంచు నేను వహియ్యేదా
బాలిక
బాలికానేలు.
బావ బాలిక నీలు.
బావకాళ్ళు వినగా తీరిగా మొక్కిండ్రు నాయన నలుగురు అన్నదమ్ములు.
ఆ
సంతోషం కొద్ది నాయన గనగనగా గనగనగా పెళ్ళి తల్లిదండ్రికి నాయన కాళ్ళు మొక్కిండ్రు.
ఆ మొక్కారు.
పచ్చని పల్లాకల మీద నాయన చెల్లెల్ని కూర్చున్న పెట్టుకోని
ఆహా
ఇల్లటు ఏనుగ మీద బావల కూర్చున్న పెట్టి మోసేటోళ్ళు నాయన బెస్తవన్లు 12 మంది పచ్చని పల్లాక మోసేటి వాళ్ళు నాయన గుర్రాల బగ్గి కట్టుకొని బావని కూర్చున్న పెట్టుకొని విజయనగరం వచ్చుతున్నారమ్మ.
ఆహా ఆహా. అవును. ఆ
ఉదయమానంద రామ
రామ ఓ రామ రామ ఓ దేవానందన రామ రామ ఓ రామ రామ.
రామ. విజయనగరం నాయన గుర్రాలు వేసుకొని అడవిలోకెళ్ళి పోతా ఉన్నారు.
ఆ
ఆ రుణం నుంచి పోతా ఉన్నారయ్యో రామ.
ఓ రామ ఓ రామ రామ ఓ దేవానందన రామ రామ ఓ రామ రామ.
వజైనపట్నం అజయుడు వెళ్ళిపోయాడు.
అవును,
విజయనపట్నం విజయుడు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిండు.
ఇక్కడ కథ ఇట్లా ఉన్నది.
ఆ
అక్కడ ఎవరి పట్నము మహేంద్రావుని పట్నం లోపట నలుగురు అన్నదమ్ములే మిగిలిపోయినరు.
ఆ ఆ
రాజా నాయన మహేంద్ర మహారాజు ఏమంటాడు?
ఏమంటాడు?
ఓ కొడకా, నీ పెళ్లి చేసుకోరంటే నే వాళ్ళకన్నా ముందే నీ చెల్లెల్ని పెళ్లి చేసిన కొడక, నీకు పెళ్లి చేస్తాను కొడుకు, నీకు లగ్గం చేసేదానా, నీకు పెళ్లి చేస్తాను.
ఆ నీకు లగ్గము చేసేదాను, నీకు పెళ్లి చేసేదాను.
నా కాలు చెప్పు కొడుక నువ్వు దొడుగుతున్నావో నా కాలు.
రామ రాఘవ రామ
ఆ దేవానందన రామ రామ రాఘవ రామ.
అయ్యో ప్రేమ కొద్ది బతుకుతుంటే నా మనసు సంతోషమా రా బాబు రాబు.
రామ రాఘవ రామ
ఆ దేవానందన రామ రామ రాఘవ రామ.
కుమారక, నేను కన్న తండ్రి కొడుక నువ్వు ఒక పెళ్లి చేసుకుంటే
ఆ సంతోషమని
అని చెప్పి నాయన కన్న తండ్రి ఎప్పుడు అన్నాడు.
అన్నాడు.
సంతోషానికి పెళ్లి చేసుకోతమ్మా అని చెప్పి ఎప్పుడు అన్నాడు.
ఆహా
ఎక్కడొక పట్టమున్నదోయి తందానం, ఎక్కడొక
ఎక్కడొక్క పట్నమున్నదోయి తందాన
దేవరాజ
హరి హరి తందాన తందాన తందాన.
వారే పల్లె కచ్చ ఉన్నాడు తందాన.
దేవరాజ వందనాలు
ఆరెపల్లె పట్టమున్నదోయి ఆ తందాన.
ఆరే పల్లె కచ్చ ఉన్నాడోయి తందాన.
ఆరెపల్లె మా పట్టమున్నలు ఆ రాజు ఆ రాజుడు ఆ
బలబలి
మహేంద్రరాజు బల
రాజు మలింగారాజు తన భార్య వాయుమలవాతి దేవి.
తందాన తందాన వారాజు మరి ఈ తందాన
అయ్యో లేక లేకను ఒక్క బిడ్డ కదూరా, బిడ్డనే మైరమ్మదే దేవి ఆ తందాన.
ఆ తందాన తందాన ఒక్క బిడ్డవా మరియవాతి దేవి తందాన.
ఒక్క బిడ్డే మరియమ్మ దేవి. వారికి మేడలు వాడలు ముందిట్లో ముత్యాలు పందిట్లో పగడాలు ఉన్నాయి.
ఆ
నాయన ప్రేమ కొద్ది ఒక పెళ్లి చేద్దామని చెప్పి కొడుకుని మల్లారెడ్డి వెనగాకుండా పోయి మరియమ్మ మల్లారెడ్డికి అదే ఒక మహేంద్రాపురి పట్టం లోపట వాళ్ళకు దీరుగా అలకం చేస్తున్నారే అమ్మా.
చెప్పి ఆ ఆ ఆహా ఆ రాఘవ రామ రామ
తదేవ లగ్నం తారాబలము చంద్రాబలము అంశాబలము విద్యాబలము బుద్ధి బలము భట్లు బ్రాహ్మణులు వైద్యులు వాచారులందరూ కలిసి
కలిసి
కాపు కరుణాలు కలిసి నాయన ఎప్పుడు వెనక తదేవ లగ్నం ఎప్పుడు పెళ్లి చేసిన వాళ్లకు పెళ్లి చేసిన తర్వాత వాళ్ళని ఒక ఒక్కింటి వారిని చేసి సంతోష కొద్దీ మేడ లోపల ఉన్నారు.
ఆహా చేసి ఉన్నారు.
ఉన్న తర్వాత వే మాట వాపట రాజా ప్రపంచం ఏలుతున్నాడు వా రాజు.
రాజు
మహేంద్రాపురి పట్టం లోపల మహేంద్ర మహారాజు రాజా ప్రపంచం ఏలుతున్నారు.
ఏలుతున్నారు.
పిన తల్లికి అగ్గి పడిపోయింది.
ఆ ఆ
ఏమంటది? కొడుకులారా, నా కొడుకు వెనక నాయన వీడికి ఎన్నొద్దులుగా నా పోటీకి రాడని చెప్పి కన్న తండ్రి వెనక బాగా చూసిన ఒక మహేంద్ర మహారాజు చిన్ననాడు ఒక నాయన నా భార్య ఒక లక్ష్మీదేవి మరణం కావంగా నా ఒక్క కొడుకు ఉన్నాడయ్యా, నా కొడుకు నాయన మారో పెళ్లి చేసుకోకు, మారో లగ్గమాడకు, నా కొడుకు నాయన సాది సంకల పెట్టుకోని నాయన పట్టాభిషేకాలు కట్టించిన మనకు నాకు సచ్చిన జీవి సర్గం పోతాదే.
చెప్పి ఆ ఆ ఆడకు ఆహా దేవామ దేవానందన
అయ్యో నా కోరిక నిలవాడు మారాయో
దేవామ దేవానందన
అమ్మా వన్నది లక్ష్మీవిగ దేవి.
దేవామ దేవానందన
లక్ష్మీదేవి నాయన ఎప్పుడు నా భార్య వెనక ప్రాణం విడిచిందో దేవుడా, నా కొడుకు ఒక మల్లరెడ్డికి పట్టాభిషేకాలు కట్టించే నాయన నా మనసు సంతోషం.
ఆహా ఆహా
నేనెట్లా నాయం పంచాది చెప్పుతున్నాడు, నా కొడుకు వెనక వారకం చెప్తాడని చెప్పి కొడక పట్టాభిషేకం చెప్పి డప్పు ఒక చేతిలో పట్టుకొని నాయన ఊళ్ళో వెనక డప్పు వాయించుతున్నారు.
చెప్పి ఆహా అవును
అయ్యా ఈరోజు రేపటి దినమునాడు మల్లారెడ్డికి పెళ్లి చేసుకున్నాడు, పట్టాభిషేకాలు కట్టించుకోవాలని చెప్పి తండ్రి ఒక హుకుం వెళ్ళింది.
ఆ ఆహా
ఊళ్ళో వెనక కాపు కరణాలు పట్టు బ్రాహ్మణులు అందరూ వెనక వినారు.
ఆ అవును
సరే మల్లారెడ్డి కంటే సంతోషమే, అయ్యా అలా తండ్రి ఎట్లా ఉన్నాడు, కొడుకు కూడా గసంటు వాడే, మన కొడుకు నాయం పంచాయతీ బుద్ధిగా అని చెప్తాడు అని చెప్పి ఊరి తల్లిదండ్రులు సంతోషపడ్డారు.
ఆ ఆ అవును ఆ అవును
చిన్నవ్వా ఈ మాట వా మాట వీ నోట వా నోట పోయి నాయన ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు తెచ్చింది.
అవును ఆ
అమ్మా చిన్నవ్వా చూడు అన్నకు పట్టాభిషేకాలు కట్టిస్తారట రేపు కాడ.
ఆ
సరే అమ్మా మాకు కూడా సంతోషమే, అన్నంటే పెద్ద కదా. ఆ రోజు ఒక దినం ఒక సైములా నన్ను దెబ్బ కొట్టాడు.
ఆ
దెబ్బ కొడితే ఎప్పుడు వేందో ఏం కథను.
ఆ.
పెద్దన్న ఒక దెబ్బ కొడితే ఎంత సంతోషం అమ్మా, సంతోషం సంతోషం మదికి వానందావే సంతోషం సంతోషం
ఆ. మనకి సంతోషమే సంతోషం సంతోషం.
అన్న పాటభుషేక నేను చూస్తానే ఓ తల్లి అన్న పాటాభిషేక
ఆ దేవానందన రామ రామ రాఘవ రామ.
అన్న పట్టాభిషేకాలు కట్టుంటే మాకు సంతోషం చెప్పి ముగ్గురు అన్నదమ్ములు కూడా సంతోషపడుతున్నారు. ఏమంటది చిన్నవ్వ, కొడుకరా అన్నకు పట్టాభిషేకాలు కడితే నీకేమైనా దొరుకుతాదిరా?
ఆ. ఆ.
ఆనాడు దెబ్బ కొట్టిండు కొడుక, ఆడు ఇంకో తల్లికి పుట్టినోడా?
కొడుక ఆ.
మీరు నా కడపలో పుట్టినారా ముగ్గురు కొడుకులు ఇద్దరు చెల్లెళ్ళు.
చెల్లెళ్ళు.
ఏ కాలం కన్నా నన్ను పట్టాభిషేకాలు కట్టిస్తే ఆన్ని కాళ్ళ కింద కుక్కలు తిరిగి ఉండబడుతుంది, మీరు ఆడు చెప్పినట్టు వినబడుతుంది.
ఆ. ఆ.
అది కాదు, ఆ మాట నీకు నచ్చను.
ఆ.
ఎందుకమ్మా అట్లంటున్నావు కొడుక?
ఆ.
ఆయన పట్టాభిషేకాలు కట్టి ఆడే వీరుడైపోతాడు, రాజ్యం ఆనిపాలవుతుందిరే.
అయిపోతుంది. ఆ.
మరి మీ బతుకురా, మీ బతుకేం కావాలరా?
ఆ.
అడక తినే బతుకు కాదా?
ఆ.
ఆ లోకం ఎందుకు తెచ్చుకుంటారా?
ఆ.
అది కాదు, అన్నకు పట్టాభిషేకం బంద్, తమ్ముళ్ళకు కట్టరాదరా బో బలి రామయ్య
బంధు. రామయ్య ఓ రామ రామ బలి
చల్ది రామయ్య ఓ రామ రాబో బలి
బలి రామయ్య ఓ రామ రామ బలి
అయ్యో శత్రుగ రాజులకు గాటరాదా బలి.
బలి రామయ్య ఓ రామ రామ బలి.
కొడుకులారా, మీరు పట్టాభిషేకాలు కట్టుకుంటే రాజ్యం మీదవుతుంది, దేశం మీదవుతుంది.
ఆ. ఆ. ఆ.
ఆడ ఉంటే ఉండని, ఏదన్నా ఊరు ఏదన్నా పల్లె ఇసిపెడదాం. చాలా మనకు ధనంగా తక్కువ ఉందా, భాగ్యం తక్కువ ఉందా, శ్రమతో తక్కువ ఉందా?
ఆ.
లంచాలు మిలివేటరాదా బలి
బలి రామయ్య ఓ రామ రామ బలి
ఊళ్ళే జమల్లా నీదోలరాదా బలి.
బలి రామయ్య ఓ రామ రామ బలి.
ఏ కొడుకులారా, ఊళ్ళో ఒక జమాన దోలిచ్చి లంచాలు పెట్టి పైస పెట్టి ఊళ్ళో తిరిగి వాళ్ళని మీరు కట్టుకున్నాను అనుకో, మనకు సీటు రావాలని చెప్పి తిన్నవాడు వెనక మీ కిందికి చూస్తాడు, లంచము తిన్నాడు ఒక మంచాలు మోస్తాడు.
ఆ. పెట్టి. ఆ. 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 అవును.
కొడుకులారా, మీ లంచాలు పెట్టునని ఎప్పుడు నాయనా ఇంద్రావతి చెప్పిందో వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు పైసలు వెనక జేబులు పెట్టుకొని నాయన సుటికేసులు ఒక బుధాన పెట్టుకొని మాదిగ వాడకచ్చిండ్రు.
ఆ. అవును. ఆహా. అవును. పెట్టుకొని. అవును.
రే మాదిగోళ్ళు ఉన్నారా?
ఉన్నాం.
మీ ఊళ్ళో పెద్దోడు ఎవర్రా?
ఆ.
అరే తప్పట్ల బాలయ్య.
తప్పెట్ల బాలయ్య.
ఆ.
ఆయన పెద్దోడా?
ఆ.
ఆడే పెద్దోడు.
ఒక్క రాత్రి వద్దానాత్రి ఓ తప్పెట్ల బాలయ్య, నీకు ఓట్లు ఎన్నున్నాయి?
ఆ. ఆ.
అబ్బాబా మాల సునేయమిలి పెద్ద దొరలు ఇంత రాత్రి మా ఇంటికి వచ్చిర్రని చెప్పంటే కుర్చీలెత్తం కూర్చుండుండ్రయ్యా.
మాకు కుసుండేటి టైం లేదు.
ఆ.
లేదా
మీకు ఒక 20, 30, 200 ఓట్లున్నాయా?
ఆ.
2 లక్షలు ఇస్తున్నా మీకు, తీసుకో.
అబ్బా అబ్బా.
2 లక్షలు తీసుకో, ఓటు మాకే వెయ్యాల.
ఆ ఆ
నువ్వు వెయ్యకున్నా కానీ ఏమిటిదంటే మల్లారెడ్డికి పట్టాభిషేకాలకు బంద్, క్షత్రిక రాజులకు పట్టాభిషేకాలు కట్టుకోవాలని చెప్పి మీరు వర్రాలి.
ఆ వరాలి.
అవయ్యా, నువ్వు మీరు ఏం పని చేస్తుండలేవు, అట్టిగానే ఆట ఆడు, కళ్ళు తాగుడు. అయితే మల్లారెడ్డి మంచోడు పాపం, అతడు పని చేస్తుండు కాబట్టి అతనికే మేము ఓటేస్తాం.
అవన్నీ నీకు అనేది నీకు అవసరమా?
ఆ
నువ్వు అనేది అవసరం లేదు. ఇయ్యలేరు పైసే పైసే ఇస్తున్నాం, మా ప్రాణాలు కాపాడాలి, మాకు పట్టాభిషేకాలు.
ఆ ఆ
మీకేనా?
లేకపోతే కాదని ఉన్నారనుకో మీ ఇల్లుకి అగ్గి పెట్టేస్తా.
ఆ ఆ.
ఇదే రాత్రి మేము పొడిచి పడేస్తాం మిమ్మల్ని.
అబ్బో అద్దయ్యా, నీకేస్తామే, నీకే ఓటు.
అదే
అయితే మావన్న మల్లారెడ్డి రాయ కచేరు కాడ పచ్చని పందిర్లు వేసి పచ్చ దోరణాలు కట్టి ఎంతోమంది ఊరు రైతులు వస్తారు.
ఆహా వేసి కట్టి వస్తారు.
మా తండ్రి మహేంద్ర మహారాజు ఏమంటాడు, అయ్యా మరి ఎందు గురించి అంటే నా కొడుకు మల్లారెడ్డికి అక్కడ పట్టాభిషేకాలు కట్టాలి, మీకు ఓటేసేటి సీటు ఏంటంటే మీ శైలి ఎప్పుండ్రి, ఎన్ని చేతులు ఉన్నాయో అన్ని చేతులు ఎంచుకుంటాం అని చెప్పి అక్కడ అందరు జై కొట్టుండ్రని చెప్పి చేయి లేపుతారు అనుకో, మీరు ఎత్తిన చేతులకు మేము తుపాకులు చేత పట్టుకొని మా అన్న మల్లారెడ్డి మహేంద్ర మహారాజు వెనక కుర్చీలు వెనక ఉంటాము.
ఆహా కట్టాలి. ఆవు ఆహా
మీరు జై కొట్టు చేతులు లేపితే మీ చేతులే కాల్ చేసేదాము తందనాన.
నా చేతులే కాల్చేసేదాము తందనానా
ఏలు కూడా చూపుదిరంటే ఏలుకే దెబ్బ కొడతాం, ఏలు ఎగిరి పోవాల.
తందనానా తందనానా తందనానా.
ఏలుగు చూపిండ్రనుకో మీ ఏలుకే సుడి తీసి దెబ్బ కొడతా, ఏలు ఎగిరిపోవాలా.
దెబ్బ కొడతామని
మరొకటి ఈ ముగ్గురు క్షత్రియ రాజులకు అక్కడ జై కొట్టుండ్రని చెప్పి మూడోసారి ఒరిండనుకో, మరి ముగ్గురు క్షత్రియ రాజులు ఇష్టమని చెప్పడం మాకు చేతులు లేపుండ్రి, అయితేనే మాకు షీట్ వస్తుంది, లేకుంటే మీ పిల్లల్ని చంపుతా, మీ భార్యని చంపుతా, వాళ్ళ పిల్లల్ని కొడుకులు బిడ్డల్ని అందరినీ చంపేస్తాం, మీ గడ్డి గుడిసెలన్నీ గాల కొడతాము, ఈ ఊళ్ళోకి వెళ్ళి ఎల్ల కొడతామని చెప్పి భయం చెప్పారు.
లేపుండ్రి, సీట్ వస్తుంది, చంపేస్తాం చెప్పారు. ఎప్పుడు ఒక లంచం తిన్నవారు.
అవును.
తెల్లారి వెనగా పొద్దు ఒడిసింది, రాజా పట్టాభిషేకాలు కట్టేది ఉండే.
ఆహా
కన్న తండ్రి ఏమన్నాడు, కొడుకు నాయన మల్లారెడ్డికి ఒక పట్టాభిషేకాలు కడుతున్నా.
ఆహా
తండ్రి వెనవ అరకంటే కొంతమంది ఒక నాయన ఎవరు వెనక చేతులు లేపులు లేరు.
ఆహా
క్షత్రిక రాజులు పట్టాభిషేకాలు కంటే జై జై తాందనా
తందాన తందాన తానా తందనాన
అమ్మా జైలు కొట్టుతున్నారంబో తాందనా
ఆ తందాన తందాన తానా తందనాన
చూసినాడే మల్లారెడ్డి తాందనా.
తందనాన చూసినాడు మల్లారెడ్డి తందనాన.
మల్లారెడ్డి వెనక పట్టాభిషేకాలంటే నాయన మల్లారెడ్డి అమ్మను కూడా అన్నా బాధ లేదు అన్నాయన్న, తమ్ముళ్ళు కట్టుకున్నా బాధలేని చెప్పి అలనాడు అప్పుడు నాయన తమ్ముళ్లకు పట్టాభిషేకాలు కట్టించి ఇక వన్నకు మల్లారెడ్డికి ఊరు పక్కకున్నది ఏబిరి నాయన పగడాల మర్రి చెట్టు, మర్రి కింద వెనక కుసోల అదొక మర్రి వాడని ఉన్నది.
ఆహా చెప్పి కట్టించి ఆహా ఆహా ఆ ఆహా
అదే ఒక వాడ విచ్చేసిండు ఆయనకు.
అవును.
ఈ రాజ్యమంతా వీళ్ళ వెనక పట్టాభిషేకాలు కట్టుకుంటున్నారే అమ్మా.
రాఘవ రామ దేవా.
ఏ రోజు నాయన పట్టాభిషేకాలు కట్టుకొని రాజా ప్రపంచం ఏలుతున్నట్టే ఆ ఊళ్ళే దోపిడి దొంగలు నాయన రౌడీలు మనకు తయారైపోయారు. అలనాడు అప్పుడు నాయనెవరు ఓరి నాయన ఇక్కడ వాడ ఉన్నది చిన్నగా.
అవును.
ఆ వాడకు నాయన మదగిరి పట్నం ఉన్నది.
అవును.
మదగిరి పట్నంకు నాయన మల్లారెడ్డికి ఇచ్చేసిండ్రు. ఆ మదగిరి పట్నం లోపల బాడిని పట్టుకొని ఒక రాజు అక్కడ ఉన్నాడు.
అయ్యో.
రాజు కథ అట్లా ఉన్నది. ఈడికి 3వ భాగం సంపూర్ణం. మాది ఊరు belluri గ్రామం, jainath మండల్, జిల్లా ఆదిలాబాద్. నా దతగాళ్ళు ఉన్నవాళ్ళు భూతం పాపయ్య, భూతం అంజయ్య. జైతే జై మంగళ హారతి పరమేశోని మంగళ హారతి.
జయ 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 మంగళహారతి పరమేశ్వరి మంగళహారతి.
చిన్న శంభుల నీళ్లు సీపాయ ఉత్కాల వల్లాల బెల్లాల వావరడి పెళ్ళు తేనెతో మాగిన బాలమామిడి పళ్ళు భక్తితో దేవించు గౌరమ్మకు.
జయ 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 మంగళహారతి పరమేశ్వరి మంగళహారతి.
చిన్నోడు లక్షణ శీతలారథమెక్కి అంశలారథము వారాముల మరబట్టి.
జయ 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 మంగళహారతి పరమేశ్వరి మంగళహారతి.
పార్వతీదేవికి పాతాల లంకకు వల్లొక్క పైకము రఘురాములకు.
జయ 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 మంగళహారతి పరమేశ్వరి మంగళహారతి.
కృష్ణ దినందన జై గురుదేవ దత్త రామ.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.